నమస్కారం అండి. ఈరోజు అభ్యుదయ రైతు పరిచయ కార్యక్రమానికి బాపట్ల జిల్లా కొరిశపాడు మండలం పిచ్చుకల గుడిపాడు నుంచి శ్రీ మాదాస్ లక్ష్మయ్య గారు మన Paadi Pantalu Channelకి రావడం జరిగింది. వీరు గత కొన్ని సంవత్సరాలుగా తన పంట పొలం నందు కాకర, బెండ, దొండ, పొట్లకాయ వంటి వివిధ కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారండి. నమస్కారం అండి లక్ష్మి గారు.
నమస్తే,
లక్ష్మి గారు, మీ యొక్క పరిచయాన్ని మా రైతు సోదరులకి తెలపండి.
నా పేరు మాదాసు లక్ష్మయ్య. మా గ్రామం పిచ్చుకల గుడిపాడు, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. మేము దరిదాపుగా పది సంవత్సరాల అబవ్ నుంచి తీగజాతి పంటల మీద బాగా రాణిస్తూ అధికంగా దిగుబడులు తీస్తున్నాం.
మీరేమైనా డ్రిప్ ఇరిగేషన్స్ ఏమైనా సబ్సిడీ మీద పొందారా?
కంపల్సరీగా అండి. మా ఊర్లో డ్రిప్ రైతు అందరూ అందరూ ఎక్కువగా రై మా గ్రామంలో రైతులు ఎయిటీ పర్సెంట్ దాకా రైతులు డ్రిప్ మీదనే ఆధారపడి ఉన్నారు. ఈ డ్రిప్పులో మెయిన్గా మనకి బాగా చాలా సౌకర్యంగా ఉంటుంది. డ్రిప్ లేకుండా పంటలు పండించే టైం కాదు ఇది. టెక్నాలజీని కంపల్సరీగా ఉపయోగించుకోవాలి. డ్రిప్ ద్వారా చాలా మనకి చాలా చాలా లాభసాటి. ఒక నీళ్లు ఆదా చేసుకోవటంలో కావచ్చు, కలుపు నివారణలో కావచ్చు, ఎరువుల పద్ధతిలో కావచ్చు, అన్నిట్లో ఒక ఎకరాకు పెట్టే నీళ్లు డ్రిప్ ద్వారా అయితే పది పన్నెండు ఎకరాలకు పెట్టచ్చు. అది మనిషికి ఎన్ని కష్టం లేకుండా సుఖంగా ఇంటి దగ్గర ఉండి పెట్టుకోవటానికి డ్రిప్ అంత మనకి రైతుకి అంత లాభసాటిగా ఉంటుంది. సరిపోయినంత నీరు పెట్టుకోవచ్చు, ఎక్కువ లేకుండా తక్కువ లేకుండా. దిగుబడిలో కూడా కట్టిన దానికన్నా డ్రిప్పులో పెట్టుకుంటే అంత బాగా మనకి దిగుబడి బాగుంటుంది.
ఈ తీగజాతి కూరగాయల్లోని ఫెర్టిలైజర్ వేస్తున్నారు కదా, ఏ ఫెర్టిలైజర్ వాడుతున్నారో చెప్పండి ఒకసారి.
మనం డ్రిప్పులో ఎరువులు వాడుకునే విధానం, మనం ఫస్ట్ దశలో మొక్క దశలో ఉన్నప్పుడు ఎకరాకు వచ్చేసి మనం ఏంటంటే ఇరవై ఇరవై అని, ఇరవై ఎనిమిది, మూడు పంతొమ్మిదిలు, అంటే మొక్క దశ నుంచి లాస్ట్ దాకా అన్నీ చెప్తున్నాను కలిపి. అది మోతాదుని బట్టి ఇచ్చుకోవాలి. ఒక ఎకరాకు వచ్చేసి మొక్క మొక్క టైంలో ఒక రెండు కిలోలు, వారానికి వచ్చేసి రెండు కిలోలు. అదే ఒక పైరు ఎదిగి కొంచెం కాపు దశకు వచ్చింది, అప్పుడు ఎకరాకు వచ్చి ఐదు కిలోలు ఒక వారం దశలో. ఆ విధంగా మనం మినిమం ఇది మూడు నాలుగు నెలలు అయిపోతుంది కాబట్టి ఎకరాకు వచ్చి ఒక కింటా లోపులోనే పెట్టుకోవచ్చు. ఇరవై ఇరవై మూడు పంతొమ్మిదిలు ఇరవై ఎనిమిది సిఎన్ అని ఇలాంటి ఎరువులు వాడుకుంటాం. డ్రిప్పులో కలిసే మందులు ఉన్నాయి, వాటిని డ్రిప్ ద్వారా ఎక్కించుకుంటే మనకి పంట కూడా బాగా దిగుబడి రావటంలో కానీ అధిక నాణ్యత కానీ అన్ని విధాలుగా డ్రిప్పులో ఎరువులు ఇయే వాడతాం. ఇరవై ఎనిమిది మూడు పంతొమ్మిదిలు ఇరవై ఎనిమిది సున్నా పదమూడు నలభై ఐదు అని, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు అని, ఇలాంటి చాలా రకాలు ఉండి మనం ఆ పంటను బట్టి ఆ టైంలో ఏది ఇచ్చుకోవాలో దాన్ని చూసి మనం జాగ్రత్తగా ఇచ్చుకుంటే డ్రిప్ ద్వారాగా బాగా మనకి నాణ్యంగా వెంటనే దిగుబడి కూడా బాగా బాగుంటుంది.
చూశారు కదా, శ్రీ మాదాస్ లక్ష్మయ్య గారు తన వ్యవసాయ క్షేత్రంలోని పందిర్ల మీద తీగజాతి కూరగాయలు సాగు చేస్తూ అధిక దిగుబడులు సాధిస్తూ అలాగే నూతన విధానాల గురించి మనకి బాగా వివరించినారు. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.